వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో పరిపాలన విధానం ఎలా ఉంది అంటే కొంచెంమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ పరిపాలన వన్ ఇయర్లో అఘాయిత్యాలు అయి తప్ప ఏమీ ఇవ్వలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరికీ కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సువర్ణ పరిపాలన జరుగుతుంది. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాలకులు దాదాపు పెన్షన్లు కానివ్వండి, అన్నా క్యాంటీన్లే కానివ్వండి, ఉచిత ఇసుక విధానమే కానివ్వండి, తల్లికి వందనం పథకమే కానివ్వండి, దాదాపు ప్రతి ఒక్కరు కూడా మహిళలకు ఉచిత గ్యాస్ బండ్లే కానివ్వండి, చక్కగా మంచి పరిపాలన చేస్తున్నారు. కొంతమంది వైసీపీ గత పాలకులు అరాచకమైన పాలన, దౌర్జన్యమైన పాలన, డ్రగ్స్ పాలన, గంజా పాలన చేసిన వ్యక్తులకి పాలన గురించి ఏం తెలుస్తుంది? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాలాంటి ఒక మధ్యతరగతి వ్యక్తులు పిల్లలు, ఈరోజు నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకు కూడా తల్లికి వందనం పడింది. అలాగే గ్యాస్ బండ్లు, అలాగే ఇసుక, మా కార్మికులకు నా దగ్గర దాదాపు పదిహేను పన్నెండు మంది కార్మికులు పనిచేస్తారు, ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. అన్ని వర్గాల ప్రజలకి చాలా మంచి పరిపాలన జరుగుతుంది. గిట్టని వారు ఏదో చెప్తాము అవాకులు చవాకులు పేలితే జరగదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పరిపాలన జరుగుతుందన్నది నిదర్శనం నేనే చెప్తున్నాను.
అంటే ప్రజలు స్వేచ్ఛగా ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేక డైవర్స్ పాలిటిక్స్ పాలిటిక్స్ చేస్తున్నారని బొత్స సత్యనారాయణ మాట్లాడుతారు. దాని మీద ఏమంటారు?
ఏమంటే బొత్స సత్యనారాయణ గారికి అసలు ముందు మాట్లాడటం రాదండి. అసలు గత పాలనకి ఈ పాలనకి ఏమన్నా ఎంత వ్యత్యాసం ఉందండి. గత పాలనలో రోడ్లు దారుణం, రౌడీజాలు, రేపిస్టులు, విచ్చలవిడిగా దౌర్జన్యాలు, అక్రమ కేసులు, ఆనాటి ప్రతిపక్ష నాయకులపై అక్రమ అక్రమ కేసులు పెట్టడం కానీ, పరిపాలన అంతా కూడా ఏదో బటన్ నొక్కాము కేసుల మీద వెళ్ళింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మంచి జరుగుతుంది, ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. రాబోయే రోజులు ఇంకా మంచి జరుగుతుందని కాన్ఫిడెంట్గా ఉన్నారు ప్రజలు. బొత్స సత్యనారాయణ గారు ఏంటంటే జీర్ణించుకోలేక, ఓటమిని తట్టుకోలేక మళ్ళీ మేము రాలేమో అని గత పాలకులు ఏదో అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇక్కడ ప్రజలైతే నాలాంటి ప్రజలు చాలా హ్యాపీగా, చాలా ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో సేఫ్ ఆంధ్రప్రదేశ్గా ముందుకు వెళ్తుంది, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా ముందుకు వెళ్తుందని నేను దృఢంగా సంగ నమ్ముతున్నాను. దీంట్లో ఈ ఆంధ్రప్రదేశ్లో నా బిడ్డల భవిష్యత్తు ఉందని కూడా నమ్మకంతో రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వానికే మేము పూర్తిగా సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలాంటి గవర్నమెంట్ నేను ఎప్పుడు చూడలేదని మాట్లాడతాను బొత్స సత్యనారాయణ.
ఎస్, బొత్స సత్యనారాయణ గారు చెప్పింది వందకు వంద శాతం కరెక్ట్. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని ఆయన జీవితంలో చూసి ఉండడు. ఎందుకంటే గతంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వారి యొక్క పరిపాలనలో అరాచకమైన పరిపాలన జరిగింది. ఆయన గుండె మీద చేసుకొని ప్రజల్లోకి వచ్చి మాలాంటి వ్యక్తులను అడిగితే తెలిసిద్ది బొత్స సత్యనారాయణ గారికి. బొత్స సత్యనారాయణ గారు చెప్పిన మాట వాస్తవం. ఇంత మంచి పరిపాలన సందర్భం వచ్చిన తర్వాత ఎప్పుడు చూసి ఉండడు. ఆయన ఏదో ఒక అపోహలు పడుతున్నాడు. ఈనాడు ప్రజలు హ్యాపీగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మేము ప్రజల్లోకి వస్తాము, చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, ప్రజల నుంచి చ- వెళ్తాము వాళ్ళ దగ్గర ఈ ప్ర- గ- కూటమి గవర్నమెంట్ ఎండ కడతాం అది ఇది అని మాట్లాడతారు.
ప్రజాస్వామ్యంలో ప్రజల్లోకి రావచ్చు ఎవరైనా, ప్రజలు డిసైడ్ చేస్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వాన్ని ప్రజలు చూసే సింగిల్ డిజిట్గా పదకొండు డిజిట్లుగా పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వానికి తొంభై తొమ్మిది శాతం స్ట్రైక్ రేటుతో ప్రభుత్వాన్ని ఇచ్చారు మాలాంటి ప్రజలు. ఎందుకని ఆనాటి పాలకులపై విరక్తి పుట్టి ఈనాటి పాలన బాగుంది, ప్రజల్లోకి వాళ్ళు వెళ్ళొచ్చు, వాళ్ళ వాళ్ళ పార్టీ గురించి చెప్పుకోవచ్చు. ఇక ప్రజలు ఏ ఏ పార్టీని ఎన్నుకుంటారనేది ఆ రోజు జరిగే ఎన్నికలో జరిగితే ప్రజలు మంచి చేస్తే కూటమి ప్రభుత్వానికి మరి ఇంకో అవకాశం ఇస్తారు. పోనీ వాళ్ళు చెప్పిన మాటలు వింటే వాళ్ళకి అవకాశం ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్గా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కసారి రాష్ట్రాన్ని అవకాశం ఇమ్మన్నాడు. రాష్ట్ర ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చారు. ఆ ఒక్కసారిలో పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయారు. డెఫినెట్గా మళ్ళీ ఎట్టి ప్రజలు వాళ్ళు ప్రజల్లోకి వచ్చినా కాళ్ళు పట్టుకున్నా బతిమలాడుకున్నా ఉపయోగం లేదు. ముందు తల్లిని చెల్లిని బతిమలాడి వారు ఒక ఆ గూటికి చేర్చుకుంటే ముందు అంతమంది సక్సెస్ అవుతారు. రాష్ట్రంలో వాళ్ళు సక్సెస్ అయ్యే పరిస్థితి అయితే లేదు. మేము మాత్రం ప్రజలు మాత్రం మేమైతే ఓపెన్గా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పనిచేస్తుంది. మేము కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తాం. రాబోయే రోజుల్లో మా యొక్క అమూల్యమైన ఓట్లు కూడా కూటమి ప్రభుత్వానికే వేస్తాం.
అంటే ఇప్పుడు సార్ ఒక మాట, మొన్న మీరు చాలా ఎలక్షన్లు చూశారు, చాలా పార్టీలు చూసారు, కానీ కొంచెం మంది ఇప్పుడు మొన్న ఇప్పుడు ప్లే కార్డ్స్ పట్టుకుని రప్ప రప్ప ఆడిచ్చేస్తాము, తొక్కి పడేస్తాము, పల్నాడు నుంచి రాజారెడ్డి రాజ్యాంగం అని అని ప్లే కార్డ్స్ పట్టుకోవడం ఎప్పుడైనా అసలు ఎలాంటి దాన్ని జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి ఏంటి కూడా ఆయన తప్పు ఉందని అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎస్ ఎస్ మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, గతంలో ysrcp పరిపాలించింది. కానీ ఒక ఉన్నతమైన స్థానంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తులు కూడా రౌడీలకు, గంజాయి డ్రగ్స్ కి ఉన్న వ్యక్తులకి, మాఫియాలకి అండగా ఉంటున్నాడని గతంలో ప్రజలైతే ఏదైతే అనుకున్నారో అది నిజం చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. రపరపలాడిస్తే రపరపలాడించుకోవడానికి ప్రజలు లేరు, ఈనాటి పాలకులు లేరు. మాలాంటి వాళ్ళు అన్ని గమనిస్తున్నారు ప్రజలు. రపరపలు ఆడిస్తారు అని అనుకున్నారు కాబట్టి రపరపలుగా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. డెఫినెట్గా వాళ్ళు మాటల పరిమితం అవుతారు. ప్రజాస్వామ్య దేశంలో అలాంటి వాటికి తావు లేదు. రపరపలాడతాము, పీకలు కోస్తాము అన్న దానికి తావు లేదు. జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి ఆయన స్ట్రైక్ రేట్ పడిపోతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకి ఏమి హామీలు ఇచ్చారు కూటమి ప్రభుత్వం, దాన్ని నెరవేరుస్తున్నారా లేదా, నెరవేర్చకపోతే అది ఎలా నెరవేర్చాలని ఈనాటి పాలకులపై ఒత్తిడి తేవాలి. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇలాంటి వాటికి తావు లేదనేది ప్రజలు ఒకసారి తీర్పిచ్చారు. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం, విశ్వరూపం ఈరోజు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. బాబాయిని చంపడమే కానివ్వండి, తల్లిని తరిమేయటమే కానివ్వండి, చెల్లిని తరిమేయటమే కానివ్వండి, బావని తరిమేయటమే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. ఇక రపరపలాడేది కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే ప్రజలందరూ కూడా నాలాంటి వ్యక్తులు కూడా కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తారు. పీకలు కోస్తాము, డ్రగ్స్ వారికి గంజాయి చేసి సప్లై చేసే వాళ్ళకి అండగా ఉంటామంటే అలాంటి పాలకులను మేమైతే ఉపేక్షిస్తాము. రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తాం.